ఉమ్మిడి చిత్తూరు జిల్లా పరిధిలో తోతాపూరి రకం మామిడికాయలు కోతలు చివరి దశకు చేరాయి. దీంతో ఇప్పుడు ఉన్న అరకొర కాయలను ర్యాంపుల నిర్వాహకులు టన్ను ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందల వరకు కొనుగోలు చేస్తున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. టన్ను నుండి రెండు మూడు టన్నులు ఉన్న రైతులు కోతలు కోసి చివరికి ర్యాంపులు తరలిస్తున్నారు. వీటి ధరలు ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది తొమ్మిదిన్నర వేల వరకు కొనుగోలు చేస్తున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇక నీలం రకం మామిడి విషయానికి వస్తే టన్ను పన్నెండు వేల నుండి పదహైదు పదహారు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నట్లు వారు అంటున్నారు. అదే నీలంలో మంగు లేకుండా మంచి బరువుండే కాయలు ఎగుమతి కోసం టన్ను పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నట్లు వ్యాపారులు అంటున్నారు. ఇక కవర్ కట్టిన బంగినపల్లి మామిడికాయల రకం అయితే టన్ను అరవై ఐదు వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నట్లు బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డ్ పరిధిలోని మండీల నిర్వాహకులు పేర్కొంటున్నారు. అది బేనిషా రకం కాయలు టన్నుల్లో కాకుండా రైతులు ఉన్న కవరు కట్టి సాగు చేసిన బేనిషా కాయలు కోత కోసి తీసుకొస్తున్నారని, అది ట్రేలర్లోనే ప్యాక్ చేసి తెస్తున్నారని, టన్నులు టన్నులు కాకుండా ఐదు వందల ఆరు వందల కిలోలు అంటే ఎక్కువగా మారిందని వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. వారం పది రోజుల్లో మామిడి పంట పూర్తిగా కోతలు పూర్తయ్యే అవకాశం ఉందని వారు అంటున్నారు.